Taste Daily. Taste the Daily.
మొన్న జరిగిన సినీ సమ్మె కారణంగా చాలా సినిమాల షూటింగ్స్ డిస్టర్బ్ అయ్యాయి. స్కెడ్యూల్స్ చాలా వరకు అనుకున్న దానికంటే ఆలస్యం అవుతున్నాయి. అందుకే ఒక్కొక్కటిగా సెట్ చేస్తున్నారు మేకర్స్. ఈ క్రమంలోనే పెద్ది కొత్త స్కెడ్యూల్ కూడా షురూ అయింది. మరి అదెక్కడ జరుగుతుంది, చరణ్ స్కెడ్యూల్లో ఉన్నారా లేదా తెలుసుకుందాం. Let's go.
చాలా రోజుల తర్వాత మళ్లీ షూటింగ్తో బిజీ కానున్నారు రామ్ చరణ్. సమ్మె కారణంగా దాదాపు నెల రోజులుగా పెద్ది షూటింగ్కి అనుకోని బ్రేక్ పడింది. దాంతో ఆ సమ్మె టైం కూడా కవర్ అయ్యేలా నెక్స్ట్ భారీ స్కెడ్యూల్ ప్లాన్ చేశారు బుచ్చిబాబు. మైసూర్లో న్యూ స్కెడ్యూల్ మొదలైంది. రామ్ చరణ్ కూడా ఈ స్కెడ్యూల్లో జాయిన్ అవుతున్నారు. పెద్ది కోసం బాగా మేకోవర్ అయ్యారు చరణ్. మొన్న కూడా ప్రముఖ హెయిర్ స్టైలిస్ట్ ఆలిం హకీం దగ్గరికి వెళ్లి తన స్టైల్ మార్చేశారు. ప్రస్తుతం అయ్యప్ప మాలలో ఉన్నా కూడా షూటింగ్ చేస్తున్నారు చరణ్. ఈ స్కెడ్యూల్లో చరణ్ పై ఓ పాట చిత్రీకరణ జరగనుంది. జానీ మాస్టర్ ఈ పాటని కొరియోగ్రఫీ చేస్తున్నారు. గతంలో చాలా పాటలు ఈ కాంబోలో వచ్చాయి. మైసూర్లోని దసరగుప్పే షుగర్ ఫ్యాక్టరీలో ఈ పాట చిత్రీకరణ జరగనుంది. దీనికోసం ఇప్పటికే చరణ్తో పాటు జానీ మాస్టర్ సైతం లొకేషన్ చేరుకున్నారు. ఏఆర్ రెహమాన్ ఈ సినిమాకి సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే సగానికి పైగా షూటింగ్ పూర్తి చేశారు బుచ్చిబాబు. నెక్స్ట్ స్కెడ్యూల్ హైదరాబాద్లోనే జరగనుంది. మార్చి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరున విడుదల కానుంది పెద్ది.